ఈ నెల పదకొండవ తేదీ ఉదయగిరిలో హమీద్ హత్యకి ఆర్థిక లావాదేవీలే కారణమని డిఎస్పి శ్రీధర్ తెలియజేశారు. గురువారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలను తెలిపారు. హత్య చేసిన వ్యక్తులు మృతుడు బావమర్దులే అన్నారు. నిందితులైన గుంటుపల్లి మహమ్మద్ హనీఫ్, గుంటుపల్లి మహమ్మద్ ఉమర్లను అరెస్టు చేసి రిమాండ్కు పంపుతున్నట్లు చెప్పారు. రెండు సంవత్సరాలుగా ఓ ఫంక్షన్ హాల్ భాగస్వాముల విషయం కోర్టులో జరుగుతుందని చెప్పారు. నిందితులను పట్టుకున్న ఉదయగిరి సీఐ, ఎస్ఐ వారి సిబ్బందిని అభినందించారు.
నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలో ఉన్న ఉదయగిరి టౌన్లో పదకొండో తేదీ, ఈ నెల పదకొండో తేదీ సాయంత్రం ఆరున్నర ఏడు మధ్యలో ఒక మర్డర్ జరిగింది. ఆ వివరాలు మీకు తెలియజేస్తున్నాను. చనిపోయిన వ్యక్తి పేరు షేక్ హమీద్, తండ్రి ఖాజా మొహిద్దీన్, వయసు ఫార్టీ వన్ ఇయర్స్, ముస్లిం. అతను యాక్చువల్గా సాఫ్ట్వేర్ జాబ్ చేస్తుంటాడు. చంపిన వాళ్ళు వచ్చేసి షేక్ గుంటుపల్లి మహమ్మద్ హనీఫ్, వయసు ఫార్టీ ఫైవ్ ఇయర్స్, షేక్ గుంటుపల్లి మహమ్మద్ ఉమర్, వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు. వీళ్ళిద్దరు కూడా ఉదయగిరికి చెందినవారు. షేక్ హమీద్ మృతుడు వచ్చేసి కొండాపురం మండలం మండలానికి చెందినవాడు. యాక్చువల్గా మృతుడికి, చనిపోయిన వ్యక్తికి, ముద్దాయిలకి కూడా ఉదయగిరిలో ఉండే కళ్యాణ మండపం ఒకటి ఉంది, ఆల్ ఖైర్ ఆల్ ఖైర్ అనే కళ్యాణ మండపం వీళ్ళ భాగస్వామ్యంతో కూడా నడుస్తుంది. మృతుడు చనిపోయిన వ్యక్తి ఖాజా మొహిద్దీన్ దానిలో ఎక్కువ మేజర్ పోర్షన్ పార్ట్ తీసుకున్నాడు. వాళ్ళతో పాటు వీళ్ళ బంధువులైన మహమ్మద్ హనీఫ్, మహమ్మద్ ఉమర్ కూడా వీళ్ళ ముగ్గురు కలిసి ఆ ఆ కళ్యాణ మండపాన్ని నిర్మించడం జరిగింది. ఈ క్రమంలో కళ్యాణ మండపాన్ని ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ని నిర్మి అది నడిపే క్రమంలో లావాదేవీల్లో డబ్బుల విషయంగా మృతుడికి, చంపిన వ్యక్తులకి, అక్యూజ్డ్కి వీళ్ళకి వీళ్ళ మధ్యలో ఆర్థిక లావాదేవీలు వచ్చి ల్యాండ్ డిస్ప్యూట్స్ వచ్చాయి డబ్బులు పంపకం విషయంలో. దీని విషయంగా గత రెండు సంవత్సరాలుగా కోర్టులో సివిల్ దావాలు కూడా నడుస్తున్నాయి. ఆ రోజు పదకొండో తేదీ సాయంత్రం, జూలై పదకొండో తేదీ సాయంత్రము సాయంత్రం ఆరున్నర ఏడు మధ్యలో చనిపోయిన వ్యక్తి కాజా మొహిద్దీన్ వచ్చి ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ దగ్గరికి వచ్చి దాన్ని లాక్ చేస్తాడు. లాక్ చేసేసి కొంతమంది మనుషులు కూడా కల్పించారు. లాక్ చేసి వెళ్ళే క్రమంలో మృతులకి ఇది ఈ చంపిన వాళ్ళకి ఈ అక్యూజ్డ్ పర్సన్స్కి ఎవరో ఫోన్ చేసి చెప్తారు, ఇట్ట ఆల్ ఖైర్ ఫంక్షన్ హాల్ నుంచి వాళ్ళు లాక్ చేసుకునేసి కాజా మొహిద్దీన్ బయట వాళ్ళ ఫ్రెండ్స్తో కూడా వస్తున్నారని చెప్పే విషయంలో వెంటనే ఈ గుంటుపల్లి మహమ్మద్ హనీఫ్ చాకు లాంటి పెద్ద కత్తి ఒకటి తీసుకొచ్చాడు. గుంటుపల్లి మహమ్మద్ ఉమర్ ఐరన్ రాడ్ తెచ్చారు. ముద్దాయి హనీఫ్ చాకుతో అతన్ని పొడవగా గుంటుపల్లి ఉమర్ వచ్చేసి ఐరన్ రాడ్తో తలపైన బాగా మోదినాడు. ఆ దెబ్బలకి స్పాట్లో కూడా చనిపోయాడు. తర్వాత వీళ్ళిద్దరూ ముద్దాయిలు ఇద్దరు కూడా అక్కడి నుంచి అబ్స్కాండ్ అయ్యి వెళ్ళిపోయారు. ఈ విషయంగా ఉదయగిరి పోలీస్ స్టేషన్లో crime number fifty nine bar twenty twenty five on the section one nought three read with three five B N S యాక్ట్గా register చేయడం జరిగింది. ఈ కేసు మొదట సిఐ వెంకటనారాయణ ఇన్వెస్టిగేషన్ చేశారు. తర్వాత సిఐ వెంకట్రావు గారు ఇన్వెస్టిగేషన్ చేయడం జరిగింది. మా ఎస్పీ గారు, నెల్లూరు జిల్లా ఎస్పీ గారు కృష్ణకాంత్ సార్ గారి ఆదేశాల మేరకు స్పెషల్ పార్టీలు రెండు స్పెషల్ పార్టీలు పెట్టి ముద్దాయిల కోసం గా గాలింపు చర్యలు చేపట్టాము. ఏడు ఇరవై తేదీ మధ్యాహ్నం పదకొండు పదహైదు గంటలకి దుత్తలూరు మండలం వెంకటంపేట గ్రామంలో దగ్గర బీఈడి కాలేజీ దగ్గర ఇద్దరు ముద్దాయిలు ఉన్నారని వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మా దుత్తలూరు ఎస్ఐ దుత్తలూరు ఎస్ఐ తర్వాత ఉదయగిరి ఎస్ఐ ఇంద్రసేనారెడ్డి, ఎస్ఐ సీను వీరిద్దరు కూడా కలిసి స్టాఫ్తో కూడా కలిసి ముద్దాయిలని ఇద్దరిని పట్టుకోవడం జరిగింది.
అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. ప్రొప్రైటర్ మీ అశోక్. Ashok the men's salons. మా బ్రాంచులు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.